శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం శివపురం గ్రామం గొల్లపల్లిలో వెలసిన ఓబులేశ్వర స్వామివారి ఆలయ దేవరెద్దు ఇలవేలుపు కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు, దాయాదులు, కళాకారులు వివిధ ప్రాంతాల నుంచి దేవర ఎద్దులు పాల్గొని విజయవంతం చేశాయి. సిద్ధవరం బాటవారిపల్లి దేవర ఎద్దు, సిద్ధవరం ఎల్లమ్మ తల్లి. ఎర్రసాని వారిపల్లి దేవర ఎద్దు. ఇది ఏ ఊరు స్వామి? సిద్ధవరం ఎద్దా? బాటవారి. కలకడ మండలం ఎర్రగడ్డ గుర్రప్ప స్వామివారి దేవర ఎద్దు. పెద్దమండ్యం మండలం వడ్డిన చెరువు ఓబులేశ్వర స్వామివారి దేవర ఎద్దు. ఓం నమః శివాయ. వాయల్పాడు గొల్లపల్లి. ఏం దేవుడు స్వామి?
స్వామి, ఇట్లా చూడు. స్వామి, ఇట్లా చూడు.
వాయల్పాడు గొల్లపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవర ఎద్దు. వాయల్పాడు గొల్లపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఎద్దు. అన్నమయ్య జిల్లా పెద్దమండ్యం మండలం శివపురం గ్రామం గొల్లపల్లె ఓబులేశ్వర స్వామివారి ఆలయం దేవర ఎద్దు వేలుపు జరిగిన ప్రాంతం.
ఇక్కడ వచ్చి ప్రతి ఒక్క దేవరెద్దు, గ్రామ గ్రామము దేవరెద్దు ఇక్కడ వస్తుంది. కానీ ఇక్కడ వాయలపాడు దేవరెద్దు ఒకటి, వడ్డించెరువు దేవరెద్దు ఒకటి, ఇక్కడ ఎర్రసానపల్లి దేవరెద్దు ఒకటి, బాటకాడ దేవరెద్దు ఒకటి, ఇక్కడ ఎల్లమ్మ, ప్రతి ఒక్కరు సిద్ధవరం గ్రామం నుంచి ఎల్లమ్మ వస్తుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఇచ్చేసిన వాళ్ళంతా ప్రతి ఒక్కరు జయప్రదంగా రావాలని ఇక్కడంతా కోరుకున్నాను. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చి ఏమి చూడాలని మేము కోరుకున్నాం.
ఎన్నేళ్ళు జరిగింది అది?
ముందు తాతల కాలం నుంచి కూడా ఈ ఆచారం ప్రకారం ఈ దేవరెద్దు ఏలుపు అనేది ఇక్కడ చేసి, ఇక్కడ ముడుపు అనేది కట్టి, ప్రతి ఒక్కరికి ముడుపు, ఎద్దులకి ముడుపు కట్టి, కనీసం అంటే ఇక్కడ ఒక నాలుగైదు తరాలు, 10 తరాల మటు జరుగుతుంది ఇక్కడ. ఏమి పెద్దలు ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఈ దేవరెద్దు ఈ ఉత్సాహం చూసుకొని పోవాలని కోరుతున్నాం.
మీ యా దాయాదులు, దాయాదులు స్వామి?
దాయాదులు బోడిమోలు. ప్రతి ఒక్కరు దాయాదులు వచ్చి.
బోడిమోలు.
అడిగో, ఈడికో, వెనకాల పో.
మాది శివపురం గ్రామం, సి గొల్లపల్లి పంచాయతీకి చెందిన ఈ బోడెంవారి దేవరెద్దు ఏలుపు అనేది మాకు తరతరాలుగా మా తాతల కాలం నుంచి మేము ఈ ఏలుపును కొనసాగిస్తూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడ ఈ ఏలుపు అంటే అనేక దావరిద్దులు అంటే ఎక్కడెక్కడి నుంచో మేము ఇవాళ సుమారు ఏడు ముడుపులు కట్టినాం దావరిద్దులకు. ఒకటి కలకడ, రెండు వాయలపాడు, మూడు ఈ సిద్ధవరం గంగమ్మ, నాలుగు ఈ యొక్క బాటవారిపల్లి దేవరెద్దులకు మేము ముడుపులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భక్తులు ఎక్కడెక్కడి నుంచో అధిక సంఖ్యలో పాల్గొంటారు. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మేము అన్ని విధాలుగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి అందరికీ అన్ని సదుపాయాలు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏలుపు అనేది మా తాతల కాలం నుంచి, మా యొక్క ముత్తాతల కాలం నుంచి ఇది ఒక ఆనవాయితీగా వస్తున్న ఒక ఆచారం అన్నమాట. ఇది మేము మా బిడ్డల అనంతరం, మేము మా బిడ్డల అనంతరం కూడా దీన్ని ఇలాగే కొనసాగిస్తాము. అదేవిధంగా మేము చదువుకొని ఉద్యోగాలు వచ్చినా కూడా దీన్ని మా పిల్లలు కానీ, మేము కానీ, మా పుట్టబోయే పిల్లల తరాలు కాడి నుంచి కూడా ఇది ఈ ఆచారాన్ని అట్లే మేము కొనసాగిస్తాం. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా చాలా ఆనందంగా అనేక మొక్కుబడులతో ఇక్కడ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ విధంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ కూడా అనేక విధాలుగా ఎక్కడెక్కడి నుంచో చాలా పలు దూరాల నుంచి కూడా రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి, ఈ ఓబులేశ్వర స్వామి కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ పాల్గొంటే వాళ్ళకు పుణ్యం కలుగుతుందని, అదేవిధంగా అనేక విధాలుగా ఇక్కడ నమ్ముతూ ఉంటాం. మేము ఈ ఆనవాయితీని ఇట్లే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి రేపు జరగబోయే, అంటే ఇవాళ ఇక్కడ వచ్చినటువంటి ఎద్దులన్నీ ముడుపులు ఇక్కడ రావడం జరుగుతాయి. రేపు ఉదయం 7 గంటల నుంచి ఈ యొక్క కార్యక్రమంగా ఘనంగా జరుగుతుంది. భక్తులు కూడా దాదాపు 2000 నుంచి 3000 వరకు కూడా ఇక్కడ హాజరయ్యే అవకాశం ఉన్నది. వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము అనేక విధాలుగా వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా మేము అందరికీ కూడా మేము సదుపాయాలు ఏర్పాటు జరిగింది. అదేవిధంగా రేపు సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం అనేది సాగుతుంది. దయచేసి భక్తులందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా బాగా అంటే సంతోషంగా ఉండి ఏ గొడవలు లేకుండా మనస్ఫూర్తిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.